అందరికీ నమస్తే అండి. స్టాలిన్ గారు తమిళనాడు ముఖ్యమంత్రి. దేశవ్యాప్తంగా అప్పట్లో దేశవ్యాప్తంగా ఆయన నిర్ణయాలు కొన్ని సంచలనమయ్యాయి. ఎందుకంటే గత ప్రభుత్వం, అంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏఐడిఎంకే ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలను ఆయన కొనసాగించారు. అలాగే అమ్మా క్యాంటీన్లని, అలాగే అంటే జయలలిత గారి పేరిట ఉన్న కొన్ని పథకాలను కొనసాగించారు. జయలలిత గారి ఫోటోలు కొన్నింటిని కొనసాగించారు. అలాగే కొన్ని సంక్షేమ పథకాల మీద జయలలిత గారి ఫోటో ఉన్నప్పటికీ వాటిని ఎక్కడా కూడా ఆపలేదు, కొనసాగించారు. దేశవ్యాప్త అంటే ఆయన తీసుకున్న నిర్ణయాలతో దేశంలో ఒక రకంగా రాజకీయ సంచలనం అయిపోయింది. ఏంటి స్టాలిన్ గారు ఇంత మంచి వ్యక్తి, ఇంత సౌమ్యమైన నిర్ణయం తీసుకుంటున్నారు, ఇంత పాజిటివ్ నిర్ణయం తీసుకుంటున్నారు అని దేశవ్యాప్తంగా ఆయన గురించి చర్చించుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారి చేతిలో అటువంటి నిర్ణయాలు కొన్ని ఆధారపడి ఉన్నాయి. ఇక్కడ నేను జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయడమో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ప్రభుత్వ కార్యాలయాల్లో అలా ఉంచండో అని నేను చెప్పట్లేదు. కానీ ఒకటి, స్టూడెంట్స్ తరపున, టీచర్స్ తరపున ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న ఈ ఖర్చులు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఒక సలహా లేదా విన్నపం చేద్దాం అనుకుంటున్నా. అదేంటంటే విద్యా కానుక, జగనన్న విద్యా కానుక కిట్లు ఆల్రెడీ కూడా రెడీ అయిపోయాయి. రేపు లేదా ఎల్లుండి మొత్తం అన్ని ప్రభుత్వ పాఠశాలలకు కూడా పంపిణీ చే ఆల్రెడీ జిల్లా ఆఫీసులకు చేరుకున్నాయి, ఎంఈఓ ఆఫీసులకు చేరుకున్నాయి. స్కూళ్ళు తెరిచిన రెండు రోజుల్లోనే వాటిని విద్యార్థులకు పంపిణీ చేస్తారు. దీని మీద జగనన్న విద్యా కానుక అనే పేరు మీద మేబీ జగనన్న తీసేసి ఉంటారు, విద్యా కానుక అని ఉంచుంటారు. దీని మీద అక్కడక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఉన్నాయి. అలాగే పసు పచ్చ ప్లస్ బ్లూ కలర్స్ ఉన్నాయి, అంటే వైసీపీ రంగులు ప్రతిబింబించేలా ఉన్నాయి. ఆ బెల్ట్ మీద కానీ, టై మీద కానీ, అలాగే వాళ్ళు ఇచ్చే బ్యాగుల మీద కానీ, విద్యా కానుక కిట్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో పాటు ఆ వైసీపీ రంగులు కనిపించేలాగా ఉన్నాయి. ఇది అక్షరాల ఏడు వందల డెబ్భై కోట్లు విలువ. ఈ జగనన్న విద్యా కానుక విలువ ఏడు వందల డెబ్భై కోట్లు. ఇప్పుడు గనక ప్రభుత్వం ఆ విద్యా కానుకను, ఈ కొత్త ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆ విద్యా కానుక కిట్లన్నీ వెనక్కి పిలిపించేసి మళ్ళీ కొత్తగా టెండర్లు వేసి మళ్ళీ కొత్తగా విద్యార్థులకు పంపిణీ చేస్తే ఈ డబ్బులు వేస్ట్ అవుతాయి. ఈ ఏడు వందల డెబ్బై కోట్లు వేస్ట్ అవుతాయి. పోనీ ఏడు వందల డెబ్బై కోట్లు కాకపోయినా అందులో కొన్ని కొన్ని మార్పులు చేసిన బ్యాగ్ అలా ఉంచి బ్యాగ్ మీద పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో స్టిక్కర్ వరకు మార్చి మళ్ళీ ఇవ్వండి అన్న, లేదా బెల్ట్ అలా ఉంచి బెల్ట్ మీద ఆ స్టిక్కర్ మార్చి మళ్ళీ ఇవ్వండి అన్న, కనీసం ఒక సగానికి సగం మూడు వందల నాలుగు వందల కోట్లైనా సరే ఖర్చు అవుద్ది. సో మన రాష్ట్రం ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో అవి కొనసాగించాలా వద్దా, వాటిని వెనక్కి పిలిపించాలా వద్దా, ఏమేం మార్పులు చేయాలి అనేది ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం అయితే ఆలో నాకున్న సమాచారం మేరకు విద్యాశాఖలో నేను కొంతమందితో మాట్లాడితే వెనక్కి పిలిపిస్తున్నారు, అందులో బొమ్మలు మారుస్తున్నారు, రంగులు మారుస్తున్నారు అని నేను విన్నాను. ఇది దీనివలన ఎవరికి నష్టం? ఆ ఫోటోలు లేదా ఆ కలర్స్ ఉండటం వల్ల వైసీపీకి ఏమీ ప్రయోజనం దక్కుతుందని నేనైతే అనుకోను. నిజంగా ఆ ప్రయోజనం ఉంటే వాళ్ళకి ఆ పదకొండు సీట్లు రావు కదా, వాళ్ళు కక్కుర్తికి పోయారు. వాళ్ళు ఏదో ప్రపంచంలోనే అత్యంత చీప్ ట్రిక్స్ ప్లే చేసింది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ప్రభుత్వ కార్యాలయాలకు రంగులు వేసుకోవడం, పిల్లలకి ఇచ్చే కిట్ల మీద రంగులు వేసుకోవడం, పిల్లల చేత మామయ్య మామయ్య అని పొగిడించుకోవడం తప్పులు చేశారు, నీచమైన సంస్కృతికి అలవాటు పడ్డారు. సో వాళ్ళ రంగులు వేసుకొని అంత చేసినంత మాత్రాన వాళ్ళకేమీ ఓట్లు పడలేదు. కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు గారు పెద్ద మనసు చేసుకొని పోతే పోని ఈ విద్యా కానుక కిట్లు ఈ సంవత్సరానికి ఇలాగే వదిలేద్దాం, ఆయన ఫోటో ఉంటే ఉన్నాయి, ఆ పార్టీ రంగులు ఉంటే ఉన్నాయి, మనకేమీ నష్టం లేదు, నెక్స్ట్ ఇయర్ నుంచి మన రంగులు పెట్టుకుందాం, అవసరమైతే నెక్స్ట్ ఇయర్ నుంచి మన ఫోటోలు వేసుకుందాం, ఈ సంవత్సరానికి ఇలా కొనసాగని, మన ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మనకు డబ్బులు వృధా అవ్వకూడదు అని చంద్రబాబు గారు ఆలోచిస్తే ఖచ్చితంగా అది మంచి నిర్ణయం అవుద్ది. అంటే పాజిటివ్ పాజిటివ్ విత్తనాలు నాటినట్టు. ఎప్పుడైనా సరే పాజిటివ్ విత్తనాలు, పాజిటివ్ వైబ్రేషన్స్ రాష్ట్రానికి పాజిటివ్ వైబ్రేషన్స్, I mean ఒక మంచి శుభశకునాలు అనమాట అవి. అవి జగన్మోహన్ రెడ్డి గారికి ఇలా చేయడం వలన టీడీపీ కోల్పోయేది ఏమీ ఉండదు, వైసీపీ సాధించేది ఏమీ ఉండదు, చంద్రబాబు గారు కోల్పోయేది ఏమీ ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారు సాధించేది ఏమీ ఉండదు. ఒకవేళ వాటిని వెనక్కి పిలిపించి మారిస్తేనే రాష్ట్ర ప్రభుత్వం కొంత డబ్బును కోల్పోవాల్సి వస్తుంది. సో ఇది ఈ విషయం మీద మరి టీడీపీ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది అనేది చూడాలి. చాలా ఇంపార్టెంట్ అనమాట, వ్యాలిడ్. ఇప్పుడు రాష్ట్రం చాలా విషయాల్లో ఇటువంటి నిర్ణయాలే తీసుకోవాలి. ఏం చేస్తారనేది చూద్దాం. Thank you.